ఎవర్రా మీరంతా సో కార్తీ థాంక్యూ అమ్మా లవ్ యు థాంక్యూ థాంక్యూ బావా ఈ సినిమాతో బావా అనే పదం ఇప్పుడు ఎవర్రా మీరంతా ఎలా కామన్ అయిపోయిందో ఈ సినిమాతో ఇదొక మీమ్స్ చాలా స్టార్ట్ అవుతాయి అనిపిస్తుంది ఏం స్టార్ట్ అవుతుందని మీకు ఏమైనా ఒక క్లారిటీ ఉందా దేని మీద మీమ్ అయ్యే పాసిబిలిటీ ఉంది అని ఆ విస్తరాకుల దగ్గర కూర్చుని తిన్నప్పుడు కాదు మీ ముందు కజిన్స్ గ్రూప్ అని ఒకటి ఉంది కదా అందరికి ఉందా కజిన్స్ గ్రూప్ ఉందా ఉంటేనే కజిన్స్ గ్రూప్ యాక్టివ్ అయిపోతుంది ఈ సినిమా చూస్తాగా యాక్టివ్ అవుతుంది దిస్ ఇస్ ద పాయింట్ యాక్చువల్లీ yes ఎప్పుడు చెప్తారు ఏంట్రా ఈ గ్రూప్ ఇంత సైలెంట్ గా ఉంటుంది ఎవర్ మాట్లాడలేదు ఒక మీమ్స్ కూడా లేదు ఏ ఫార్వర్డ్ కూడా లేదని చెప్తారు కదా ఈ సినిమా చూస్తేనే యాక్టివిటీ పెరిగిపోతుంది పర్ఫెక్ట్ అయితే ఈ సినిమా చేస్తున్నప్పుడు లేదా ఫస్ట్ నరేషన్ తీసుకున్నప్పుడు మీకు గుర్తొచ్చిన ఆ కజన్ ఎవరు ఆ బావ బావ మరి ఎవరు మాకు తెలియాలి దాని ముందు ఐ థింక్ మా అమ్మ ఊరు అదే నాకు గుర్తు వచ్చింది నా సమ్మర్ హాలిడేస్ మొత్తం పల్లెటూర్ జరిగింది సో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ నైట్ ట్రైన్ తీసుకుంటూ అక్కడ వెళ్దాం రావడం అంటే వి స్టార్ట్ క్రయింగ్ చెన్నైకి రావడం నాకు ఎప్పుడు ఇష్టం లేదు నాకు ఎప్పుడు విలేజ్ చాలా ఇష్టం సో మై చైల్డ్హుడ్ గుర్తు వచ్చింది అని చెప్పొచ్చు చైల్డ్ హుడ్ అంటే అందులో కజిన్స్ అత్తయ్య మామయ్య అందరూ అందరూ ఉంటారు కాబట్టి మాకు కూడా అలాగే గుర్తొస్తుంది సినిమా చూసాక అని అనుకుంటున్నాము మనం ఆల్రెడీ మెయిన్ వచ్చింది కాబట్టి సో మీ మీకోసం మీమ్స్ కొన్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది చూద్దామా కెన్ వీ హెల్ప్ ద మీమ్ ప్లీజ్ దేవుడు ఉన్నాడు రావుడు లేడరా యాక్చువల్లీ ఈ మీమ్ ద్వారా మేము ఏం తెలుసుకోవాలనుకుంటున్నామంటే ఇలాంటి సిచ్యువేషన్ మీ రియల్ లైఫ్లో ఏం వచ్చింది అని యాక్చువల్గా ఒక సిచ్యువేషన్ చెప్పవచ్చు నేను చెప్పాను కదా స్కూల్ టైమ్ స్కూల్ డేస్లో ఊరికి వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళాలి సో ట్రైన్లో వెళ్ళే ముందు ఫస్ట్ చూడడం ప్యాసింజర్ లిస్టు దానిలో ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ సిక్స్టీన్ ఏదైనా ఉందా ఆ రోజు చూశాక ఒక ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ ఎయిటీన్ ఉంటే అబ్బా ఈ ట్రైన్ జర్నీ హ్యాపీగా ఉంటుందిరా అని దేవుడు ఉన్నాడరా అని చెప్పాము లోపలికి వెళ్ళాక నా సీట్ పక్కన అమ్మాయి ఏదైనా ఉంటే చూస్తే లేదు అదే బామ్మ కూర్చుంటుంది సీట్ చేంజ్ చేసి ఏమన్నా దేవుడు లేడరా అని చెప్పాము అప్పుడు వెరీ మచ్ రిలేటబుల్ కదా మీ అందరికి ఆ నెక్స్ట్ నెక్స్ట్ మేము చూద్దాం ఇది అసలు సూపర్ డూపర్ ఫేమస్ మేము సో ఒక్కసారి ఒక్కసారి చెప్పరా మళ్ళీ ఇప్పుడే చెప్పాను రే ఎవర్రా ఎప్పుడు అనిపించింది ఫ్యాన్సే చెప్పాలి కదా ఇది ఎలా మ్యాచ్ అయిందని బట్ యాక్చువల్గా ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళాను నా కజిన్ చదువుతున్నాడు కాలేజీకి వెళ్ళాను అప్పుడు ఒక గ్యాంగ్ మొత్తం చూశాను పది మంది కూర్చున్నారు అందరూ సెల్ ఫోన్తో పాటు ఏదో టెక్స్టింగ్ చేస్తున్నారు వీళ్ళందరితో మాట్లాడలేదు అక్కడ అమ్మాయిలు అందమైన అమ్మాయిలు వెళ్తున్నారు అక్కడ చూడలేదు ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు ఎవర్రా మీరంతా అని అనిపించింది అక్కడ చూసాక ఓకే అమ్మా కార్తీ గారు ఎంత అప్డేటెడ్ గా కాలేజ్ విషయాలను కూడా మర్చిపోలేదంటే మామూలుగా లేదు సాడ్ గా అనిపించింది అసలు అందరూ ఫోన్ లోనే మాట్లాడుతున్నారు ఫోన్ లోనే లవ్ చేస్తున్నారు అన్ని ఫోన్ లోనే జరుగుతుంది పర్ఫెక్ట్ సర్ yes నెక్స్ట్ మీ ప్లీజ్ లడ్డు కావాలా నాయనా ఇంకో లడ్డు కావాలా నాయన ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది ఓకే మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు అంతే సిచ్యువేషన్ కావాలి లడ్డు వద్దు ఇప్పుడు వద్దు ఓకే నెక్స్ట్ మేము నెక్స్ట్ మేము అంటే ఎందుకు మీ మీ యాసలో మీ స్టైల్లో చెప్తేనే ఆ డైలాగ్ డైలాగ్ లా ఉంటుందండి కొన్ని సిచ్యువేషన్స్ లో మన చేతిలో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా చిల్ల సో రిలీజ్ రిలీజ్ డే ముందు రిలీజ్ రోజు రిలీజ్ డే ముందు ఇదే మనకి మేము ఇప్పుడు ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకుని చూసుకుంటాడు అంతే అమ్మ పని అన్నీ అయిపోయింది ఆ తర్వాత ఫ్యాన్స్ చేతిలోనే ఉంటుంది కదా సో అప్పుడు చిల్ ఓకే సో ఎస్ మీమ్స్ అయితే అయిపోయాయి ఇంకా మీ నుంచి మేము చాలా విషయాలు మరికొద్ది సేపట్లో తెలుసుకుంటాము ఎస్పెషల్లీ సత్యం సుందరం గురించి మళ్ళీ మాట్లాడదాము థ్యాంక్ సో మచ్ కార్తి గారు ఫర్ దాట్ ఎస్ మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో